హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో చికెన్ ఫ్రైని ఇలా ట్రై చేయండి. సైడ్ డిష్గానే కాకుండా రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దీనిని ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కేజీ చికెన్ని ఈ విధంగా నీట్గా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, one teaspoon salt, one teaspoon కారం వీటిని వేసుకొని చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ముప్పై నిమిషాల పాటు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకునే టైం లేకపోతే వెంటనే కుక్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి రెండు ఆనియన్స్ను ఈ విధంగా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. వీటిని కూడా రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వలన చికెన్ ఫ్రైలో మనకి గ్రేవీ అనేది బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ని వేసుకున్న తర్వాత ఆయిల్లో టూ మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి గరిటెతోటి బాగా కలపండి. కలిపేటప్పుడు ముక్కలు అనేవి చిదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళా మూత పెట్టుకొని చికెన్ పీస్ సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ కుక్ అయ్యేలోపు దీనిలోకి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి నాలుగైదు లవంగాలను తీసుకోండి. వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, మూడు యాలకులు, ఐదారు మిరియాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని తీసుకోండి.
మూడు లేదా నాలుగు ఎండుమిర్చిని కూడా తీసుకొని వీటన్నింటిని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మనకి చికెన్లోకి మసాలా పౌడర్ అనేది రెడీ అయింది. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. chicken లేతదైతే త్వరగానే కుక్ అవుతుంది. పీస్ అనేది కుక్ అయిందా లేదా ఒకసారి గెరిటతోటి ఈ విధంగా నలిపి చూడండి. ఈ విధంగా సాఫ్ట్గా టూ పీసెస్ అయ్యిందంటే మనకి కుక్ అయిందని అర్థం. ఇప్పుడు ఇందులోకి మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ chicken కుక్ కాకపోతే మళ్ళీ కుక్ అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఆల్రెడీ మనం ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నాకు తక్కువ అనిపించి ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. ముక్కలు చిదిరిపోకుండా జాగ్రత్తగా గరిటెతోటి కలపండి. చికెన్లో ఉన్న వాటర్ ఇంకిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ టైంలో కరివేపాకు యాడ్ చేసుకుంటే. ఇలా గరిటెతోటి బాగా కలపండి. ముక్కలు చిదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మీకు chicken fry గ్రేవీగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మీకు డ్రై రోస్ట్ కావాలనుకుంటే ఈ చికెన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉన్నారంటే డ్రై రోస్ట్ అనేది అవుతుంది. ఒకసారి చికెన్ ఫ్రైని ఈ విధంగా ఈ స్టైల్లో ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పీసెస్ కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. రైస్లో మిక్స్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, దీనిని రైస్లో సైడ్ డిష్గానే కాకుండా ఈ విధంగా రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రైని డ్రై రోస్ట్ చేసినా సరే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.